ప్రాణదీపం నృత్యరూపకం లేదా దీర్ఘకవిత. అక్షరమై పలకరించి అమృతమే చిలకరించే పుస్తకమా నమస్తుభ్యం శిరసు వంచి. అక్షరమై అంకురించి అక్షయమై కనికరించే పుస్తకమా నమస్తుభ్యం శిరసు వంచి. వేదాంతసారమైన విజ్ఞాన సర్వమైన తత్వమైన తర్కమైన మెదడు వెలిగే జ్ఞానమైన అస్త్రమైన అశ్రువైన యోచనైన భావనైన అంతరంగ రణరంగ వీక్షణాచక్షువు అక్షరమై అవతరించి ఆశీర్వదించే ఆదిభిక్షువు. ప్రణవం హీశ్వరం విద్యాత్ సర్వస్య హృది హృది సంస్థితం. In the beginning was the word and the word was with God and the word was God. హృదయలయల కొలువైన ఆ ప్రణవనాద సంక్షిప్త రూపమా ప్రాణదీపమా పుస్తకమా నమస్తుభ్యం శిరసు వంచి. నీలోన కొలువున్న నన్ను నువ్వు తెలుసుకుని నిన్ను నువ్వు గెలుచుకుని మనిషిగా మనగలిగి చూడు మహినేలు విజయుడు నీవు ఏనాడు. గీతార్థసారమిది పలికే పరమాత్ముడు పలికించే ఆ నోట శ్రీ వేదవ్యాసుడు. వందనం మహర్షి గీతనిచ్చిన నీకు, మా రాత మార్చగల రాతలిచ్చిన నీకు. యేసు ఏడ్చెను అన్న ఆప్తవాక్యం ఎద ఎదను స్పృశించు ప్రేమతత్వం. తనకు తెలియని ఎవరి కోసమో తల్లడిల్లిన యేసు శోకము లోకాన వెలిగించే ప్రేమజ్యోతి అర్థమైతే జగతి నిండు శాంతి. బంధాలు త్యజించి కోర్కెలు జయించి ధర్మపథమును ధమ్మపదములో పరికించి జీవకారుణ్యమే లోక కళ్యాణమను సర్వోపహితుడు ఆ తథాగతుడు. బుద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. మరిగేటి రుధిరాల వేడిలో చెలికాగి నలిగేటి నరుల అస్థికలపై నడయాడి మహోగ్రజ్వాలలు మారణాకాండలు సృష్టించు వలయాన్ని కోరలేదే మతము. ఇది సత్యము, ఇదే సత్యము. మత గ్రంథమేదైనా మనిషి హితమే చాటు, మతి తప్పి మనుషులే చేస్తున్నది చేటు. కులం కంచెలు లేచి మతం మంటలు రేగి భారతీయ ఐక్యత బీటవారగ కొంత. తల్లి భారతి గుండె తల్లడిల్లు తరుణాన నీ దేవుడొకడని నా దేవుడొకడని కీచులాటల్లోన అర్థమే లేదని, జీవుడికి దేవుడికి ద్వైతమే లేదని అద్వైత సిద్ధాంతం అందించినాడు అమ్మ భారతి రుణము తీర్చగానాడు జగద్గురు శ్రీ ఆది శంకరాచార్యుడు, ధర్మ సాధకుడు, శాంతి కాముకుడు, సౌందర్యలహరి శివానందలహరి శృతకీర్తుడు శ్రీ ఆదిశంకరుడు పరమ ఆచార్యుడు. ఓం నమో ఓం నమో శ్రీ ఆదిశంకర నమోస్తుతే నమోస్తుతే శ్రీ ఆదిశంకర శుభంకర.
మతమొక్క మత్తుగా తలచినాడు, వ్యక్తి సిరి సంఘపరమన్నవాడు. నీ కౌశలం సంఘం కోసమన్నాడు, నీ అవసరం సంఘమే తీర్చునన్నాడు. అక్షరాలా సామ్యవాద స్వప్నికుడు, పెట్టుబడిగా బ్రతుకునే మలచినాడు మార్క్స్ మహనీయుడు. లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం నీకు. శ్రీరామభద్రుడు స్వయముగా పలికించగా, ఆ మహాభక్తుడు పోతన ప్రవచించగా, శ్రీకృష్ణలీలా తరంగిణిలో డొలలుగించి వేల వేల్పుల కథా సుధలను వెన్న ముద్దల రీతి పంచి అవతరించెను తేట తెలుగున శ్రీమద్భాగవతము, సర్వదా శ్రేయస్సు కోరిన కావ్య సంచితము. కవన కౌశలమెన్నడూ తన భుక్తి మార్గము కాదని భువికి చాటిన పూజ్యుడు శ్రీ పోతనామాత్యుడు, ప్రాతస్మరణీయుడు. Emerson, Solomon, Khalil Gibran, Spinoza, Kabir, Tagore, Ramadasu, Beethoven, Meera, Tulsidas, Tyagaraju, Annamayya ఇత్యాది పూజ్యులు మనిషిలో దైవాంశకి అక్షరాంజలి ఘటించి ముక్తి పదమును భక్తి పదముల చూపినారీ జగతికి. వందనం వీరందరికీ, వందనం వీరందరికీ. కావ్యేషు నాటకం రమ్యం, కాళిదాసుని కందు అగ్రసింహాసనం. ఆ చెంతనే సరిపొంతనై షేక్స్పియర్ మహాశయుడు అద్వితీయం. నవరసాలొలికించు నాటకం లిఖితం, నరుడి అంతర్లోచనా కాంతి ఫలకం. పంచతంత్రం కథలు నీతి సూక్తుల నిధులు. మనిషిలో జంతుగణ నివృత్తి కోరి మనిషిలో జంతుగుణ నివృత్తి కోరి జంతువులచే కథలు నడిపించ సూరి. పరవస్తు పండితుడు శ్రీ చిన్ చిన్నయ్య కథా కథనమునందు జగతిలో మిన్నయ్య. అనగనగా ఒక అడవిదారిలో అమ్మా నాన్న ఒక చంటి బిడ్డతో ఊరు చేరగా నడుచుచుండగా తీతువు కూసెను దూరాన, పులిగాండ్రించెను పొదలోన. చంటి బిడ్డని గుండె కత్తుకుని పరుగు పెట్టిరా దంపతులు. సన్నగా అలముకున్న చీకటి గాండ్రిస్తూ వెంటాడు కుంటి పులి. పులికన్నా భయం భయంకరమైన క్షణం. గుండెలు గుబేలుమనగా, అడుగుల వడి తడబడగా, ప్రాణభీతితో పేగుబంధాన్ని జార్చుకున్నదా తల్లి, చేజార్చుకున్నదా తల్లి. తూర్పు తెల్లారిన మళ్ళీ కొండ గుహలోన నిద్రలేచి ఒళ్ళు విరుచుకుని తోడేలయ్యా తన కూనలను వెంటబెట్టుకుని వేటకు వచ్చాడయ్యా ఆ దారిలో తోడేలయ్యా. గుట్టపైన కనిపించెను పసికందు మానవుడు, నోట కరిచి గుహకు తెచ్చే మనసున్న తోడేలుడు. ఆటకి వేటకి తోడు దొరికినని మురిసెను మిగిలిన కూనలు, తన కూనలలో తాను ఒకడని తలచెను తల్లి తోడేలు.
ముద్దు ముద్దుగా మోగ్లీ అని పేరు పెట్టిరా బాలునికి. పెద్దల అనుమతి దొరికే వరకు దాచిపెట్టిరా సంగతిని. మిగతా కథకై చదివేద్దాం Rudyard clip Kipling Jungle Book. అవనిపైన ఏ ప్రాణికైనా అమ్మతనం ఒక్కటే, ఆదరించి సాకుటలోనే భగవంతుని మొక్కుటే అని చాటిన నోబుల్ లారేట్ నీకు మా green green salute. The pen in the hand of Rowling is but a wand, has not just chanted about the magic world, but charted a magic in the world. The world of words forever and ever in her Harry Potter. It matters not what what someone is born, but what they grow to be. Lumos, Madam Rowling. Lumos, Madam Rowling. Bhagavad Gita ధారణ చేత సత్యవ్రత సంకల్పిత ప్రేరిత మోహనదాసుడు మహాత్ముడైనాడు. ఈ మానవ జాతిపిత నవజీవన నిర్మాత తన నిత్య సాధనలు సత్యశోధనగా అవనికందించగా, అది కర్మయోగి కలమందు విరిసిన మానవ గీతగా మరో భగవద్గీతగా జాతి పులకించగా, మహాత్ముని అడుగు అడుగడుగు తన అణువణువున ఓ ప్రేరణ కాగా, నల్ల సూర్యుడై శాంతి సూర్యుడై పోరెను మండేలా, జాతి విముక్తి పొందేలా, స్వేచ్ఛకి సుదీర్ఘ ప్రయాణం, a long walk to the freedom ఈయన జీవన పుస్తకం. రాట్నమునికిన మహాత్ముని మంత్రోపదేశం స్వదేశీయం. అదే బాటన కలాం కలలకి అగ్ని రెక్కలనిచ్చి నిత్యం నింగి కెగసెను అగ్నిక్షిపణులు భారతీయమై, జాతి గుండెలో కలాం నిలిచెను ఆత్మబంధువై. సరళ జీవన శైలికి, విశ్వమానవ ప్రేమకి, మనిషి మనుగడ సుగమమయ్యే శోధనల సత్మేధకి సజీవాకృతిగా నిలిచెను కలాం జీవన కృతి కథ. అది ఒక విజేత ఆత్మకథ. అది ఒక విజేత ఆత్మకథ. ముక్తాయింపు. మనిషిలో మనిషిని మాటలో చూపించు, ప్రతిజీవి దైవమను సత్యాన్ని సూచించు అమృతాక్షర అక్షరామృత భాండమే పుస్తకం. ఆసి ఆస్వాదించుదాం నిత్యము అందరం. హృదయాల నిండగా నవదివ్య కాంతి, అవని అణువణువున నిండుగా శాంతి. భగవద్రూపమే అక్షరమై అరచేతులలో పుస్తకమై, భగవద్రూపమే అక్షరమై అరచేతులలో పుస్తకమై. సర్వే సర్వత్రా సర్వభూతానాం సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.